Hi friends, welcome to Jyothi balne vlogs. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయకైతే చాలా రోజులు అయిపోయింది అనమాట. షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా కానీ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు ఈ మధ్య అయితే. ఇక్కడ నుంచి కొంచెం రెగ్యులర్గా పెడదాం, వీక్లీ ఒక త్రీ అట్లా పెడదాం అయితే అనుకుంటున్నా, ఏమైతే చూడాలి. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే శివరాత్రి ముందు Ellammalaku oka podhu అయితే ఉన్నా అనమాట. ఈ వీడియో అప్లోడ్ చేసి కూడా లేట్ అయిపోయింది, ఎప్పుడో శివరాత్రి ముందు ఉన్నా, ఇంక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా అనమాట. ఇంకా ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళైతే శివరాత్రి ముందు స్టార్ట్ చేయాలంట. ఇంకా నేను ముందు ఇయర్ శివరాత్రి ముందే స్టార్ట్ చేసేసిన, ముందు ఇయరే పట్టుకున్నాను అనమాట ఒక పొద్దు ఉండడం అయితే. ఇంకా శివరాత్రి ముందు స్టార్ట్ చేసిన. ఈసారి కూడా నాకు శివరాత్రి ముందే కుదిరింది కాబట్టి ఉన్నా అనమాట. కొందరు వీలు కాని వాళ్ళైతే ఇంకా శివరాత్రి ముందు పౌర్ణమి వస్తుంది కదా, అప్పటి నుండి ఉగాది లోపు ఎప్పుడైనా ఉండొచ్చు అనమాట. అందరికి వీలు కాదు కదా, ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే ఉండొచ్చు. కానీ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే శివరాత్రి ముందు స్టార్ట్ చేయండి. ఇంకా తర్వాత ఇయర్ నుంచి మీ వీలుని బట్టి మీరైతే ఉండొచ్చు అంట. నాకు అట్లా చెప్పారు అనమాట. నేనైతే అట్లే ఉన్నా. ఇంకా ఈ ఈ వీడియో డైరెక్ట్గా పెడదాం అనుకున్నా, కాకపోతే వాయిస్ ఏమైందంటే అసలు సరిగ్గా వినిపిస్తలేదు. ఇంకా మైక్ కూడా లేదు కాబట్టి నా దగ్గర సరిగ్గా వినిపించలే, అందుకే అది మ్యూట్లో పెట్టేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. ఒక పొద్దు ఉండడం అయితే నేను ఎట్లా ఉంటా, మా అందరికీ ఒకే రకమైన అమ్మవారు ఉండదన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది అమ్మవారు, రూపాలు ఎన్ని రూపాలు ఉంటాయి కదా అట్లా అనమాట. కొందరికి బావనింటి ఎల్లమ్మ, కోమటి ఎల్లమ్మ, బాప ఒట్టి చేపల ఎల్లమ్మ, ఇట్లా రకరకాలుగా ఉంటాయంట. మేము ఎట్లా మా ఇంట్లో ఏ అమ్మవారు ఉంది, నేను ఎట్లా చేసినా, ఏమేమి నైవేద్యాలు చేసినా మీకు షార్ట్ కట్లో అయితే చూపిస్తా. వీడియో అయితే యూజ్ చేయండి. ఇంకా ఏదైనా స్పెషల్ డే ఉందంటే ఇట్లా రంగులు వేసి మంచిగా అలికి ముగ్గు పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం, ముగ్గులు బాగా వేస్తాను అనమాట. ఇంకా బయట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇల్లు అంతా క్లీన్ చేసేసి కడపలు కడిగి ముగ్గు అయితే పెట్టిన. పిల్లల స్కూల్ కూడా ఉంది కాబట్టి వాళ్ళకు లంచ్ బాక్సులు రెడీ చేసి వాళ్ళని స్కూల్కి కూడా పంపించేసిన అనమాట. ఇంకా నేను కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికి నైవేద్యాలు వండడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా నైవేద్యాలు ఏమేమి చేస్తా అంటే Paramaannam, Gudalu, Kudumulu ఇవి చేస్తా అనమాట. మాకున్నది బామనింటి ఎల్లమ్మ, అందుకే ఇవి చేస్తారంట. మా అత్తమ్మని అడిగైతే మా అత్తమ్మ చేసినట్టు నేను చేసిన అనమాట. ఇంకా Gudalu అయితే ఐదు తీర్లైనా తొమ్మిది తీర్లైనా వేస్తారంట. నేనైతే ఐదు తీర్ల Gudalu అయితే వేసిన అనమాట. గుడాలల్లో ఐదు తీర్లు ఉన్నాయి. ఏమంటే ఉలువలు, కందులు, పెసళ్ళు, చిక్కుడు గింజలు, ఇంకేంటిది మొక్కజొన్న గింజలు, ఇవి ఐదు ఉన్నాయన్నమాట. ఇవి ఐదు రకాలు వేసిన. ఐదు రకాలు వేసినా కానీ దాంట్లో ఒక పొరపాటు చేసిన. ఏమంటే పెసర్లు తొందరగా ఉడికిపోతే మిగతావైతే లేట్గా ఉడుకుతాయి కదా. నేను అన్నీ కలిపి ఉడకబెట్టేసరికి పెసర్లు అక్కడో ఇక్కడో ఎక్కడో ఒకటి కనిపించింది అనమాట. ఇంకా అవి కొంచెం ఒక హాఫ్ ఉడికిన తర్వాత ఈ పెసర్లు వేయను ఉంటిని. నాకు ఇప్పుడు తెలిసింది కదా, నెక్స్ట్ టైం జాగ్రత్తగా వేయొచ్చు. ఇక Kudumulu అంటే మంచిగా రావాలంటే, పంటికి అతుక్కోకుండా Kudumulu రావాలంటే వేడి వాటర్తోనైతే పిండి కలుపుకోవాలన్నమాట. నేను దేవుడి మందం ఒక ఐదు అట్లా సాల్ట్ లేకుండా వేసిన, మిగతా వాటిలో అయితే సాల్ట్ వేసి వేసేసిన. ఇంకా ఈ Kudumulu చేసేలోపు Gudalu కూడా ఉడికిపోయినాయి కాబట్టి దాంట్లో కట్టు ఉంటుంది కదా, ఆ కట్టు తీసిన దాంతో చారు చేస్తే బాగుంటుంది. ప్రసాదాలు కంప్లీట్ అయిపోయే లోపు అయితే మా బావ వేపాకు, మామిడాకులు, మోదుగాకులు ఇవైతే తీసుకొని వచ్చిండు అనమాట. ఇవి కంపల్సరీ ఉండాలి కదా దేవుడి దగ్గర, వేపాకు అయితే కంపల్సరీ అనమాట. ఇంకా మోదుగాకులు కూడా తీసుకొచ్చిండు. చాలా రోజులు అవుతుంది వాటిని చూడక కూడా చాలా రోజులు అవుతుంది. ఇట్లాంటి ఇస్తారాకులు దేవుడికి ప్రసాదం పెడితే మస్తు అనిపిస్తుంది. ఇంకా బయట కొందామన్నా కూడా ఎక్కడ దొరుకుతలేవు కదా ఇవి. నేను చెప్దామనుకున్న బావకి తీసుకురా బావ అనేసి, కానీ చెప్పలే, అక్కడ ఎక్కడున్నా ఇలా ఏం తెస్తాడని నేను చెప్పలేదన్నమాట. నేను చెప్పకుండా తీసుకొచ్చిండు కదా, మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంక ఇవి కళ్ళు అనమాట. కళ్ళు దేవుడి దగ్గర అయితే పోయాము, బయట ఇడుపులకైతే పోస్తాం అనమాట. నేను దేవుడి దగ్గర బెల్లం శాఖ అయితే పెడతా, ఇడుపులకేమో కళ్ళు పోస్తాం అనమాట. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టిన పెట్టిన తర్వాత ఈ మోదుగాకులు తీసుకొచ్చింది కదా, వాటిని అయితే ఇస్తారాకైతే కుట్టుతున్నా అనమాట. ఫస్ట్ కంకణాలు కట్టేసిన, కంకణాలు కట్టేసి ఇస్తారాకు కుట్టడం అయితే స్టార్ట్ చేసేసిన. ఆలోపు మా బావనైతే దర్వాజలకి వేపాకులు మామిడాకులు ఉంటాయి కదా అవి అయితే పెట్టేసిండు అనమాట. నా పని తొందరగానే అయిపోయింది, వన్ ఓ క్లాక్ వరకు. ఇంకా ముందే అయిపోయింది, కానీ నేను నెమ్మదిగా చేసిన. ఇంకా మరీ అంత మిట్ట మధ్యాహ్నం అట్లా ఏం పెడతాంలే అనేసి వన్ ఓ క్లాక్ అయిపోయింది. కానీ నేను ఫోర్ ఓ క్లాక్ అయితే ఒక్క పొద్దు అయితే ఇడిచిన అనమాట. కొంచెం కూడా ఆకలే లేదు, అసలు తినలేదు అన్న ఫీలింగే లేదనమాట నాకైతే. ఇస్తరాకు చూడండి లాస్ట్లో ఎంత మంచి కుట్టినో, అసలు రౌండ్గా వచ్చిందనమాట. వేప పుల్లలు ఉంటాయి కదా ఎండిపోయినవి, వాటితో అయితే కుట్టిన. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇంకా తర్వాత అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కాళ్ళకు పసుపు పెట్టేసుకొని ఇంకా పూతగంధం అయితే వేస్తున్నాను అనమాట. పూతగంధం వేసిన తర్వాత ఎక్కువ లేట్ చేయకుండా దేవుడికి అయితే నైవేద్యాలు అవి పెట్టేయాలన్నమాట. ఇంకా ఇట్లా మొత్తానికి అయితే ఆరిపోయిన తర్వాత ఇట్లా కనిపించింది. ఇదనమాట దేవుడికి పెట్టడం అయితే. ఇంకా నైవేద్యాల్లో Paramaannam, Gudalu, Kudumulu, బెల్లం శాఖ, కొబ్బరికాయ
అమ్మవారికి నైవేద్యాలుగా పెట్టి నేనైతే ఒక్క పొద్దు అయితే ఇడిచిన అనమాట. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.